Madam, first of all అసలు నవోదయ స్కూల్స్ ఉన్నాయి, కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని వరకు ఉన్నాయి అసలు?
ఎన్ని వరకు అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సపోజ్ ఇప్పుడు న్యూ డిస్ట్రిక్ట్స్ ఫామ్ అయ్యాయి, కొత్త డిస్ట్రిక్ట్స్.
అవును.
కానీ ఇప్పటి వరకు అయితే 3 ఇయర్స్ నుంచి నవోదయ వాళ్ళు కొత్త డిస్ట్రిక్ట్స్కి ఎలాంటి నవోదయ స్కూల్ని ఇవ్వలేదు. మనకి పాత డిస్ట్రిక్ట్స్ని బేస్ చేసుకొని ప్రతి డిస్ట్రిక్ట్కి ఒక స్కూల్ ఉందండి. ప్రతి డిస్ట్రిక్ట్కి సపోజ్ ఏంటంటే ఇప్పుడు గుంటూరు తీసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గుంటూరుకి ఒక స్కూల్ ఉంటుంది, దట్ ఈ తాడపల్లిగూడెం అని అక్కడ ఉంటుందన్నమాట. ప్రకాశం కొన్ని డిస్ట్రిక్ట్స్కి 2 స్కూల్స్ కూడా ఉన్నాయి. ప్రకాశం డిస్ట్రిక్ట్కి 2 స్కూల్స్ ఉన్నాయి Navodaya schools. And next suppose Telangana తీసుకుంటే రంగారెడ్డి గచ్చిబౌలిలో ఉంది, నల్గొండ మనకి చలకుర్తి క్యాంపస్ హాలియా దగ్గర ఉంటుందన్నమాట.
ఇప్పుడు హైదరాబాద్లో నవోదయ స్కూల్స్ ఉంటే వాటిని ఎలా తీసుకుంటారు మరి? రూరల్ కింద తీసుకోరు కదా?
ఆహా, రూరల్ కాదు, హైదరాబాద్. ఇంకొకటి ఏంటంటే నవోదయ రాసే పిల్లలు మెట్రో సిటీస్లో చదవద్దు. మెట్రో సిటీస్లో చదివే పిల్లలకి నవోదయ ఎలిజిబిలిటీ లేదు. అంటే ఇప్పుడు నవోదయ హైదరాబాద్, సికింద్రాబాద్ డిస్టిక్లో చదివే ఏ స్కూల్ పిల్లలు కూడా నవోదయ రాయడానికి రాదు. అలాగే మనకి ఇప్పుడు
మరి హైదరాబాద్ చుట్టుపక్కల
చుట్టుపక్కల ఉన్న రంగారెడ్డి మొత్తం, రంగారెడ్డి, మేడ్చల్ వీళ్ళంతా రాయొచ్చు.
ఓకే.
బట్ ఏంటంటే మెట్రో సిటీస్కి లేదు.
ఓకే.
ఎందుకంటే నవోదయ మెయిన్ మోటోనే రూరల్ డెవలప్మెంట్ స్కూల్స్, వాళ్ళు రూరల్ పిల్లల్ని చేయాలి అని.
ఓకే.
ఎవరైనా నవోదయ రాయాలనుకోండి, ఇప్పుడు ఈ హైదరాబాద్, సికింద్రాబాద్ మెట్రో సిటీస్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్కూల్ పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని 5th class change చేయాలి వేరే డిస్ట్రిక్ట్, అది ఎక్కడ ఎలిజిబిలిటీ ఉంది అనేది.
ఓకే. ఓకే.
అలా ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ. మనకి నెక్స్ట్ రూరల్ అర్బన్ అనేది 3rd, 4th, 5th మనకి విలేజ్లో చదివితేనేమో రూరల్ కిందికి వస్తారు. ఒక్క అర్బన్, అర్బన్ అంటే మున్సిపాలిటీస్ ఏరియాస్, రూరల్ అంటేనేమో పంచాయతీ ఉంటారు కదా, వాళ్ళు ఉన్నంత వరకు రూరల్ కిందికి వస్తారు.
గ్రామ పంచాయతీ.
అందులో ఉంటే స్కూల్ రూరల్ అవుతుంది, అర్బన్ అయితేనేమో సిటీస్లో చదివే పిల్లలకి. కానీ మెట్రో సిటీస్కి మాత్రం నవోదయ లేదు.
ఓకే. ఇప్పుడు ఈ నవోదయ పోస్టులు అంటే ఎన్ని సీట్లు ఉన్నాయి ప్రతి సంవత్సరం అనేది? ప్రతి సంవత్సరం పడుతుందా లేకపోతే ఎన్ని ఇయర్స్కి ఒకసారి ఇది తెలుసు?
నవోదయ ఎగ్జామ్ ప్రతి ఇయర్ పడుతుందండి. ప్రతి ఇయర్ మీకు నోటిఫికేషన్ ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్యలో ఎవ్రీ ఇయర్ వస్తుంది. అంటే మ్యాక్సిమం ఏంటంటే నవోదయది 6th క్లాస్కి నోటిఫికేషన్, అంటే 5th చదువుతున్న వాళ్ళు ఎలిజిబుల్, ప్రతి ఇయర్ వస్తుంది.
అవును.
మీకు ఎగ్జామ్ వచ్చేసి ఎవ్రీ అకాడమిక్ ఇయర్ ఫిబ్రవరి నుంచి ఏప్రిల్లో ఉంటుంది. కానీ వేకెన్సీస్ ఉంటాయి. 9thలో కూడా ఒకసారి పడుతుంది నవోదయ, 9th వాళ్ళకి కూడా, అంటే 8th చదువుతున్న పిల్లలకి.
అవును.
అది ఎలా అంటే అండి, ఇప్పుడు 6th class 80 seats తీసుకున్నారు, 80 మెంబర్స్ జాయిన్ అయ్యారు. 80 మనకేంటంటే ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజల్ట్ వచ్చాక ఒక 80 మెంబర్స్ లిస్ట్ వస్తుందండి. వాళ్ళల్లో ఏదైనా కొంచెం డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఉన్నా సీట్ ఇవ్వరు నవోదయ వాళ్ళు.
ఓకే.
ఆ డాక్యుమెంటేషన్ ప్రాబ్లం సీట్ ఇవ్వకపోతే మళ్ళీ వేకెన్సీస్ని ఫిల్ చేస్తారు. మొత్తం 80 మెంబర్స్ని ఫిల్ చేస్తుంది నవోదయ. చేశాక ఎవరైనా హెల్త్ ఇష్యూస్ వల్ల డ్రాప్ అవుట్స్ అవుతారు కదా 7th 8thలో, అప్పుడు వేకెన్సీ లిస్ట్ అని ఉంటుంది.
అవును. అవును.
సపోజ్ ఒక డిస్టిక్కి 4 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, అది డిపెండ్స్ ఆన్ డ్రాప్ అవుట్స్.
ఆ డ్రాప్ అవుట్స్ని మళ్ళీ 8th క్లాస్లో ఒకసారి ఫిల్ చేస్తుంది. కానీ చాలా తక్కువ సీట్స్ ఉంటాయి, ఉంటే 4, 5, 6 అలా ఉంటాయి. కానీ మెయిన్ నవోదయ రావాలి అని అంటే ఫస్ట్ మనం 5thలో రాయడమే బాగుంటుంది, ఈజీగా వచ్చేస్తుంది సీట్స్. 9thలో అంటే చాలా తక్కువ ఉంటాయి, 4 ఉంటాయి. ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్కసారి ఉండని కూడా ఉండవు. అంటే మామూలుగా వేకెన్సీ ఎవరైనా డ్రాప్ అవుట్ అయితేనే అడ్మిషన్ మళ్ళీ పెడతారు. 8th క్లాస్లో ఉంటుంది ఒక్కసారి. అది కూడా సేమ్ 2 మనకి 150 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది, 2.5 ప్యాటర్న్ ఉంటుంది. దానికి కూడా మళ్ళీ ఎగ్జామ్ త్రూ సెలెక్ట్ చేస్తారు మెరిట్. ఇప్పుడు ఇలా నవోదయ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఏంటి అంటే అండి, ఫస్ట్ మనకు అప్లికేషన్స్ ఇన్వైట్ చేసేటప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే నవోదయది అప్లికేషన్స్ ఇన్వైట్ చేసేటప్పుడు మన డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. అంటే మీరు 3rd class ఎక్కడ, 4th class ఎక్కడ, 5th class ఎక్కడ, ఇన్కమ్ ఏంటి అవన్నీ అడుగుతుంది. క్యాస్ట్ కేటగిరీ వైజ్ ఏంటి అవన్నీ అడుగుతుంది.
ఈ ఎగ్జామ్ కు అప్లై
చేసే ముందు అవన్నీ
ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి మేడం?
ఈ ఎగ్జామ్కి అప్లై చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక నోటిఫికేషన్ వస్తుందండి. ఆ నోటిఫికేషన్లో ఏమి ఇస్తారంటే ఒక సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలి ఫస్ట్ మనం. JNV certificate అని ఒకటి ఉంటుందన్నమాట. అది డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఏంటంటే స్టూడెంట్ డీటెయిల్స్ ఉంటాయి, father name, mother name and date of birth. Next కాకుండా 3rd, 4th, 5th details అడుగుతుంది. 3rd class, 4th class, 5th class మనం ఏ స్కూల్ అడ్రస్ ఇచ్చామో 5th చదువుతున్న స్కూల్ ఉంటుంది కదా. ఇప్పుడు సపోజ్ 5th class ఒక స్టూడెంట్ వచ్చేసి ఒక స్కూల్లో చదువుతున్నారు, ఆ సర్టిఫికేట్ మీద కంపల్సరీ స్టాంప్ చేయాలి ప్రిన్సిపల్, కంపల్సరీ అప్లికేషన్కి కూడా స్టాంప్ చేయాలి. వాళ్ళు చేసి సైన్ చేయాలి. అంటే సో అండ్ సో బాబు మా దగ్గర చదువుతున్నాడు, పాప చదువుతుందని సర్టిఫై చేస్తే దాన్ని మళ్ళీ మనం అప్లికేషన్ ఫామ్ ఆన్లైనే అండి, ఇది ఫ్రీ, మళ్ళీ దీనికి ఏం ఫీ ఉండదు, నవోదయ అసలు ఛార్జ్ చేయదు ఎగ్జామ్ ఫీజు. అయితే అప్లికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక photograph, father signature and student signature, parents ఎవరిదైనా సిగ్నేచర్, స్టూడెంట్ సిగ్నేచర్ అండ్ ఈ సర్టిఫికేట్ ఏదైతే 5th class principal attest చేసిందో ఆ సర్టిఫికేట్ని మనం అప్లోడ్ చేయాలి అనమాట. చేశాక ఎగ్జామ్ రాస్తారు, హాల్ టికెట్ ఇష్యూస్ అవుతాయి. అయ్యాక ఎగ్జామ్ రాస్తారు. అయ్యాక ఏంటంటే 100 మార్క్స్కి ఎగ్జామ్ అండి. మేబీ నవోదయ సీట్ రావాలి అంటే 90% ప్లస్ మార్క్స్ రావాలి. 90% ప్లస్ మార్క్స్ వస్తేనే వస్తుంది. ఎందుకంటే మనకి ఉన్నది డిస్ట్రిక్ట్కి 80 సీట్స్, 80 సీట్స్లలో ఒక 12,000, 10,000 to 12,000 applications వస్తాయన్నమాట మనకి. వచ్చాక ఫస్ట్ ఆఫ్ ఆల్ నవోదయ మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి మీరు రాసిన ఎగ్జామ్లో అనేది డిస్ప్లే చెయ్యదు. ఓన్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ 80 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఒక లిస్ట్ పెట్టేస్తుంది రిజల్ట్స్ అప్పుడు. ఈ 80 మెంబర్స్ ఏంటి అంటే ఏమి అప్లై చేసామో అప్లికేషన్ ఫామ్లో ఉన్న స్కూల్ డీటెయిల్స్ని కంపల్సరీ సబ్మిట్ చేయాలి. అందులో కొంచెం మెయిన్ స్కూల్ మీద ఫోకస్, అంటే తను వాళ్ళ నవోదయ ఏంటంటే 3rd, 4th, 5th ఏది స్కూల్ చదువుతున్నారో ఆ డాక్యుమెంటేషన్ is very important. కొంచెం స్కూల్లో ప్రాబ్లం ఉన్నా కానీ ఇవ్వదు నవోదయ. మళ్ళీ మనం అప్లై చేసి మనం చదివిన స్కూల్స్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూల్స్ ఉండాలి. కొన్ని కొన్ని స్కూల్స్ రికగ్నైజేషన్ రూరల్ ఏరియాస్లో ఏంటంటే మామూలుగా స్కూల్ ఉంటుంది, రికగ్నైజేషన్ ఉండదు. ఆ స్కూల్ నుంచి అప్లై చేస్తే నవోదయ సీట్ నవోదయ వాళ్ళు రిజెక్ట్ చేస్తారనమాట. మళ్ళీ ఏంటంటే మనకు స్కూల్ వచ్చాక మళ్ళీ ఆ ఏరియా ఎంఈఓ అండ్ ఎంఆర్ఓ వాళ్ళ అటెస్టేషన్ కావాలి సీట్ వచ్చాక ప్రాసెస్కి.
ఇది ప్రాసెస్, సెలెక్షన్ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే. అలాగే నవోదయ పరీక్షల్లో పాస్ అయ్యి సీటు వచ్చినాక ఆ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది?
మెయిన్ అండి ఇది సిబిఎస్ఈ సిలబస్ అండి.
హ్మ్.
సిబిఎస్ఈ మనము ఇప్పుడు కేవీ స్కూల్స్ ఉంటాయి కదా, కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, అదే స్టాండర్డ్ ఉంటుంది ఇక్కడ కూడా నవోదయలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ కానీ బట్ ఏంటంటే రెసిడెన్షియల్, not day scholars.
హ్మ్.
ఇది రెసిడెన్షియలే, హాస్టల్లోనే ఉండాలి కంపల్సరీ.
హ్మ్.
6th నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఫ్రీ ఉంటుంది. ప్రాబ్లం మామూలుగా సైన్స్ ఓరియంటెడ్ చాలా బాగుంటుందండి నవోదయలో. మనము ఈ మధ్య మీరు మనకి 2021, 2019లో నీట్ రిజల్ట్స్ నవోదయ స్టూడెంట్స్కి చాలా మందికి వచ్చాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
నీట్లో మెడిసిన్ చాలా ర్యాంక్స్ వచ్చాయి నవోదయ స్టూడెంట్స్కి.
హుహు.
ఇక్కడ మళ్ళీ స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ చాలా బాగుంటుంది.
ఓకే.
స్పోర్ట్స్ అనేది కంపల్సరీ, ప్రతి చైల్డ్ ఒక స్పోర్ట్లో ఉంటారు, స్పోర్ట్స్ ఆడతారు కన్ఫామ్గా.
ఆహా!
స్పోర్ట్స్ బాగుంటుంది, కల్చరల్ యాక్టివిటీస్ చాలా బాగుంటాయి. అండ్ సైన్స్, ఇప్పుడు సైన్స్ అనేది వాళ్ళకి మా సైన్స్ ప్రాజెక్ట్స్ చాలా బాగా చేస్తారు నవోదయ స్కూల్స్లలో.
హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడ మన కార్పొరేట్, ఇప్పుడు మనం ఏంటంటే కార్పొరేట్ కొన్ని స్కూల్స్ చూస్తాం మనం ప్రైవేట్ స్కూల్స్లలో ఏంటంటే వాళ్ళు క్వశ్చనర్స్ ఆన్సర్స్ అన్నీ ఇచ్చి రాపిచ్చేసి అలా ఉంటుంది కదా. బట్ నవోదయ స్కూల్లో ఓల్డ్ మెథడ్, మనము వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు, టెక్స్ట్ బుక్లో మనం సర్చ్ చేసి రాయాలి.
హ్మ్.
రాసాక నెక్స్ట్ డే టీచర్ చెప్తుంది అవి కరెక్టా రాంగ్ అంటే ఓన్ చదువుకోవడం, వాళ్ళకు వాళ్ళు ఓన్గా చదువుకోవడం, వాళ్ళకి ఓన్గా చదువుకునే కెపాసిటీని డెవలప్ చేస్తారు నవోదయ.
ఓకే.
అండ్ నవోదయ స్టాఫ్ కూడా చాలా ఎడ్యుకేటెడ్, క్వాలిఫికేషన్స్ చాలా బాగుంటుంది.
హ్మ్.
అండ్ ఏంటంటే స్టాఫ్ అంతా ఆల్ ఓవర్ ఇండియా ఉంటారు, అంటే నార్త్ వాళ్ళు ఇక్కడ ఉండడం అలా మొత్తం ఆల్ ఓవర్ ఇండియాస్ ఉంటుంది కాబట్టి కమ్యూనికేషన్ కూడా బాగుంటుంది.
హ్మ్.
నవోదయలో ఇంకోటి ఏంటంటే 9th class వస్తుంది కదా, 9th క్లాస్లో మైగ్రేషన్ ఉంటుంది.
హ్మ్.
అని అంటే ఎలా అంటే ఇప్పుడు 80 మెంబర్స్ సెలెక్ట్ చేశారు కదా, ఇప్పుడు నవోదయకి ప్రతి క్లాస్కి 80 అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 6th 80, 7th 8th అలాగే 80 సీట్సే, 80 మెంబర్సే ఉంటారు.
ఓకే.
ఈ 80లో 40 మెంబర్స్ని డివైడ్ చేస్తారు, చేసి 40 మెంబర్స్ని వేరే స్టేట్కి పంపిస్తారు, వేరే స్టేట్ పిల్లల్ని ఇక్కడికి తీసుకొస్తారు.
హ్మ్. ఓకే.
1 ఇయర్ కంపల్సరీ వేరే స్టేట్స్ వాళ్ళతో ఉండి చదువుకోవాలి. ఎందుకు అంటే లాంగ్వేజ్ డెవలప్మెంట్ కోసం.
హ్మ్.
ఇప్పుడు మన సపోజ్ తెలుగు పిల్లలు ఉన్నారు, నార్త్కి వెళ్తే వాళ్ళకి అక్కడ లాంగ్వేజ్ వస్తుంది కదా, అక్కడి వే ఆఫ్ లివింగ్ కూడా తెలుస్తుంది కదా, అక్కడి ఫుడ్ కల్చర్ కూడా తెలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నార్త్ వాళ్ళు ఇక్కడికి వస్తారు, కంపల్సరీ మైగ్రేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే వాళ్ళ కమ్యూనికేషన్ ఆల్ లాంగ్వేజెస్లో డెవలప్మెంట్ ఉండాలి అని అలా చేస్తారు. 1 ఇయర్ కంపల్సరీ వేరే స్టేట్స్లలో చదవాల్సిందే కంపల్సరీ.
హ్మ్.
అలా లేకున్నా కానీ అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తుంది నవోదయ, కంపల్సరీ చదవాలి.
హ్మ్. ఓహో! ఓకే.
ముందే ఉంటుంది, 6thలో చదివేటప్పుడే మీ స్టూడెంట్ మీ బాబుని కంపల్సరీ 9thలో మైగ్రేషన్లో వస్తే పంపించాలి కంపల్సరీ.
హుహు.
ఎలా లేకున్నా 40 మెంబర్స్ ఇక్కడికి వస్తారు, వేరే స్టేట్ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చేస్తారు మనకి, కానీ మైగ్రేషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
తర్వాత ఏంటి అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో మనకి ఏంటి అంటే ఐఐటి నీట్కి ట్రైనింగ్ ఇస్తారు. నవోదయలో చదివితే ఇంకోటి యూజ్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ మనం చదువుకోవాలంటే ఎంపీసీ చదవచ్చు, బైపీసీ చదవచ్చు, ఎంఈసీ అలా చదవచ్చు.
అవును.
బట్ ఏంటంటే నవోదయలో ఎంబైపీసీ చదవచ్చు. మ్యాథ్స్ ఓరియంటెడ్ బైపీసీ, ఎంబైపీసీ అంటారు.
ఎంబైపీసీ.
ఎంబైపీసీ చదవచ్చు అనమాట. వాళ్ళు తర్వాత ఇంటర్ తర్వాత వాళ్ళ డెసిషన్, వాళ్ళు ఎటు సైడ్ వెళ్దామంటే వెళ్ళుకోవచ్చు. వాళ్ళు ఫార్మా సైడ్, మెడికల్ సైడ్ వెళ్ళాలంటే మెడికల్ సైడ్ వెళ్ళొచ్చు, మ్యాథ్స్ సైడ్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు.
ఓకే.
అక్కడ గ్రూప్ని ఎంబైపీసీ ఉంటుందన్నమాట.
ఓహో!
రెండు గ్రూప్స్ని చదువుకోవచ్చు వాళ్ళు అక్కడ ఇంటర్.
ఓకే. నార్మల్‌గా 10th చదివి ఇంటర్ చదువుకున్న వాళ్ళకు ఈ ఆప్షన్ ఉండదు.
ఈ ఆప్షన్ ఉండదు మనకి, ఎంపీసీ బైపీసీయే ఉంటుంది కదండి, కానీ అక్కడ ఎంబైపీసీ ఉంటుంది చాయిస్.
ఉండదు. ఓకే.
2 ఉంటాయి. తర్వాత మీరు సైన్స్ ఓరియంటెడ్ పోవాలంటే పోవచ్చు, లేకపోతే ఇటు సైడ్ మనకి ఈ మ్యాథ్స్ ఓరియంటెడ్ పోవాలంటే పోవచ్చు. Child wish. Inter తర్వాత వాళ్ళని బట్టి వాళ్ళు వెళ్తారు అలా.
ఓకే. ఇప్పుడు మీ ఇందాక కూడా మీరు చెప్తున్నారు, జేఈ పరీక్ష, నీట్ పరీక్షలో కూడా ఈజీ అయితది ప్రాసెస్, మార్క్స్ ఎక్కువ వస్తాయి అనేసి అంటారు. ఇది నిజమంటారా?
చాలా నిజమండి.
హ్మ్.
యాక్చువల్గా సైన్స్ చాలా డెవలప్ అవుతుంది.
హ్మ్.
జేఈఈ, ఐఐటి జేఈఈ కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు.
హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే బేసిక్ టెస్ట్ పెట్టినప్పుడే, ఇప్పుడు 5th క్లాస్లో టెస్ట్ ఉంటుంది కదండి, అందులో కూడా మనకి అర్థమెటిక్ చాలా స్ట్రెస్ చేస్తారు.
అవును. హ్మ్.
చాలా అర్థమెటిక్, వాళ్ళకి మ్యాథ్స్ చాలా పర్ఫెక్ట్ ఉంటారు. ఆ చైల్డే నవోదయ సీట్ వస్తుంది, లేకపోతే రాదు.
అవును.
ఎందుకంటే మెయిన్ కీ రోల్ మ్యాథమెటిక్స్ అని చెప్పాను కదా.
అవును.
రేపు వాళ్ళకి ఇంటర్లో కూడా సైన్స్ అయితే చాలా బాగుంటుందండి నవోదయ స్కూల్స్.
హ్మ్.
నీట్ అయితే మోస్ట్లీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి చాలా ర్యాంక్స్ వచ్చాయి నీట్ ర్యాంక్స్ నవోదయ చదివిన వాళ్ళకి.
హ్మ్.
మనకి జేఈఈ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, స్పెషల్ కోచింగ్ వాళ్ళు ఉంటారనమాట. ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి బయట నుంచి తీసుకొచ్చి ఇప్పిస్తారు మనకి.
హ్మ్. ఓకే.
వాళ్ళకి 2 ట్రైనింగ్స్ ఇస్తారు, నీట్ అండ్ జేఈ.
హ్మ్. హ్మ్. హుహు.
అండ్ వాళ్ళకి లేదు అన్న సిఈసి అవి కూడా చాలా బాగున్నాయండి, ఎంఈసి కూడా కోర్సెస్ కూడా వాళ్ళకి.
హ్మ్. ఓకే. అలాగే ఈ నవోదయ సీట్ సాధించిన వాళ్ళు స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్ సైడు ఎలాంటి అవకాశాలు ఉంటాయి?
స్పోర్ట్స్ సైడ్ అంటే మేడం ఎన్సీసీలో కంపల్సరీ వెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ బయట స్కూల్స్లలో, ప్రైవేట్ స్కూల్స్లలో ఎన్సీసీ ఉంటుంది ఉండదు, కానీ కంపల్సరీ నవోదయ స్కూల్లో ఎన్సీసీ కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
చైల్డ్ అనేది కంపల్సరీ స్కౌట్స్లోనన్నా ఎన్సీసీస్లోనన్నా కంపల్సరీ ఉండాల్సిందే పిల్లలు.
హుహు.
దానివల్ల ఏంటి అంటే వాళ్ళకి ఎన్సీసీ క్యాంప్స్ వల్ల వాళ్ళకి ఎలా సర్వీస్ చేయాలి అనే మోటో వస్తుంది పిల్లలకి.
హ్మ్.
అండ్ స్పోర్ట్స్ అండి, ప్రతి చైల్డ్ని Navodaya faculties compulsory sports side encourage చేస్తారు.
హ్మ్.
ఎవ్రీ చైల్డ్ ఒక స్పోర్ట్లో కంపల్సరీ బాండ్. ఇంకా గర్ల్స్ ఉంటారు కదండి, గర్ల్స్ కూడా నవోదయలో గర్ల్స్ కూడా ఉన్నారు, గర్ల్స్ అండ్ బాయ్స్.
అవును. హ్మ్. హ్మ్.
గర్ల్స్ అండి మోస్ట్ ఆఫ్ the children నేను అబ్జర్వ్ చేసినంతవరకు చాలా స్పోర్ట్స్లలో వాలీబాల్ కానీ చాలా బాగా ఆడతారు.
హ్మ్.
వాళ్ళకి లాంగ్ జంప్స్, గర్ల్స్ని కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
స్పోర్ట్స్ అంటే గర్ల్స్ బాయ్స్ అని తేడా ఏముండదు, వాళ్ళందరినీ ఈక్వల్గా స్పోర్ట్స్లలో చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
స్పోర్ట్స్ అనేది వాళ్ళకి చాలా క్యాంప్స్ అవుతాయి, స్పోర్ట్స్ క్యాంప్స్.
ఓకే.
వాళ్ళకి ఇయర్లీ స్పోర్ట్స్ క్యాంప్స్ 2-3 టైమ్స్ ఉంటుంది. స్పోర్ట్స్ క్యాంపు, అవుట్డోర్ స్పోర్ట్స్ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ ఇంటర్ వాళ్ళ school inter school sports competitions ఉంటాయి.
హ్మ్.
అండ్ not only అవుట్డోరే అండి, మనకి ఈ ఇండోర్ గేమ్స్ కూడా చాలా బాగుంటాయి. చెస్ అయితే నవోదయ స్కూల్లో చాలా ఎంకరేజ్ చేస్తారు, చెస్ అండ్ క్యారమ్స్ కూడా పిల్లలకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అండ్ అవుట్డోర్ గేమ్స్లలో మోస్ట్ ప్రతి వాళ్ళు ఆల్మోస్ట్ మనకి నేషనల్ లెవెల్ అంటే మొత్తం స్టేట్ మన inter board state level national level వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు చాలా మంది నవోదయ స్కూల్స్లలో.
హుహు. ఈ నవోదయ స్కూల్లో అంటే సీటొచ్చి పిల్లలు చదువుకున్న విద్యార్థులకు అంటే జాబ్ పర్పస్‌గా గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ప్రైవేటు జాబ్స్ కానీ ఎలా ఎలా ఉంటాయి అవకాశాలు పిల్లలకి?
ఓకే. ప్రైవేట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ అని అంటే ప్రైవేట్ ఇప్పుడు గవర్నమెంట్ యాక్చువల్గా ఏంటంటే మేడం, నవోదయ సీట్ వచ్చింది అని అంటేనే మీకు పిల్లలు ఆల్రెడీ ఒక టఫ్ కాంపిటీషన్స్ నుంచే వచ్చేస్తారు. వాళ్ళకి ఏంటంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఆల్రెడీ ఉంటుంది పిల్లలకి.
అవును. హ్మ్. హ్మ్.
రేపు ఏంటంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా వాళ్ళకి ఆ కాంపిటేటివ్ అనేది ఆల్రెడీ వాళ్ళు full developed, already arithmetics wise కానీ ఫుల్ డెవలప్ ఉంటారు కాబట్టి ఉంటుంది. అండ్ ప్రైవేట్ సెక్టార్స్లో కూడా చాలామంది ఉన్నారు నాది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకున్నా కానీ ఆల్మోస్ట్ అందులో నవోదయ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు.
హుహు.
అది బాగానే ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
కానీ వాళ్ళు కంపల్సరీ ఫ్యూచర్లో మంచిగానే సెటిల్ అవుతారు పిల్లలు, ప్రాబ్లం ఏముండదు. అండ్ ఫార్మాసిటికల్స్లో చాలా ఉంటారండి నవోదయ వాళ్ళు.
హుహు.
ఫార్మాసిటికల్స్ కంపెనీస్లలో నవోదయ పిల్లలు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ బాగా డెవలప్ అవుతుంది కదా, అందుకోసమే.
అవును. అవును.
అండ్ చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ వాళ్ళు కూడా ఉన్నారు నవోదయ బ్యాక్గ్రౌండ్ నుంచి.
ఆహా! Okay madam. అలాగే ఇప్పుడు ఇంతవరకు అంటే పిల్లలు ఎగ్జామ్ రాసే వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీ సైడ్ నుంచి మీరిచ్చే సలహా ఏంటి?
నా సైడ్ నుంచి అంటే మేడం యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎగ్జామ్ రాసే పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి సిలబస్ అనేది తెలియాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలియాలి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కాంపిటేటివ్ నవోదయ ఎగ్జామ్ రాసే పిల్లలకి ఏంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే 50 marks mental ability and maths ఇది అండ్ ఇంగ్లీష్ ఇది. అంటే నేను మెంటల్ అబిలిటీని ప్రాక్టీస్ చేస్తే స్కోర్ చేయగలుగుతాను మంచి మార్క్స్. నా మ్యాథ్స్ టాపిక్స్ ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏ ఏ టాపిక్స్ కవర్ చేస్తే నేను ఎలా ఉంటుంది. ఫస్ట్ ఏ ఎగ్జామ్కైనా అండి, not only Navodaya, competitive ఎగ్జామ్స్కి వాళ్ళకి సిలబస్ అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనం తరోగా ఉన్నామంటే ఈజీగా సక్సెస్ అవ్వచ్చు.
హ్మ్.
Exam pattern, exam syllabus కూడా కంప్లీషన్ అంటే ఇప్పుడు మనకి ఈ ఇయర్ కండి ఏప్రిల్ 30 ఉంది ఎగ్జామ్, ఏప్రిల్ 30 2022 ఉంది, అంటే 3 మంత్స్ టైం ఉందండి.
హ్మ్. అవును.
3 మంత్స్ ఏంటంటే మనము షెడ్యూల్ వేసుకోవాలి.
హ్మ్.
ఏంటి అంటే ఈ మ్యాథ్స్ చాప్టర్స్ ఎలా చదవాలి, రీడింగ్ డైలీ ఒక 4 ప్యాసేజెస్ చదవడం, ఆన్సర్స్ చేయడం కొత్త కొత్త ప్యాసేజెస్ని.
హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ ఇప్పుడు అర్థమెటిక్ తీసుకుంటే డైలీ ఒక చాప్టర్ని చూసుకోవడం, అలా టైం అండ్ మెయిన్ టైంలో కంప్లీట్ చేయడం, ఇన్ టైంలో కంప్లీట్ చేయడం అండ్ బబ్లింగ్ ఆల్సో ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళు బబ్లింగ్ చేయాలి, 2 అవర్స్లోనే వీళ్ళు 80 క్వశ్చన్స్ని చేయాలి. Time management important. Time practice అంటే మనకి ఎగ్జామ్ ముందు ఒక 1 మంత్ నుంచి మోడల్ టెస్ట్లు రాస్తుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. బబ్లింగ్ అనేది ప్రాక్టీస్ చేపిస్తుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది.
ఓకే.
కానీ సిలబస్ అనేది వాళ్ళకి తరోగా తెలిసి ఉండాలి, ప్యాటర్న్ తరోగా తెలిసి ఉండాలి. అది ఉంటే వాళ్ళు ఈజీగా సక్సెస్ అవుతారు పిల్లలు.
Okay madam, thank you so much. Thank you.
Thank you అండి.
సో చూసారు కదండి, ఇది వాటి jayaho success mantra కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.